జూబ్లీహిల్స్ నియోజకవర్గం నిజంగా డెవలప్ అయ్యిందంటే కారణం ఏంటంటే ఈ అన్నపూర్ణ స్టూడియో రావడం, ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ రావడం, అందరూ స్టూడియోలు కట్టుకోవడం, అందరూ ఎంతో ప్రభావితం జరగడం జరిగిందనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఉప ఎన్నిక ఒక అగ్ని పరీక్ష. ఈ మూడు పార్టీలకి కూడా ఇప్పుడు ఏ పార్టీ లెగ్గితే వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది.
మీ ఓటు ఎవరికి వేస్తారు మామూలుగా అడుగుతున్నా.
నేను నేను చెప్తే బాగుండదేమో అది యాక్చువల్గా.
సార్, కామన్ గా మీకు ఎవరు నచ్చారు చెప్పండి.
అంతే.
ఇప్పుడు నిలబడిన క్యాండిడేట్లో మీకు ఎవరు నచ్చారు?
నేనైతే నేనైతే నవీన్ యాదవ్కే వేస్తాను.
నవీన్ యాదవ్.
ఎందుకంటే కుర్రోడు, మంచి అభివృద్ధి చేయడు, బీటెక్ చదువుకున్నాడు, మంచి అభివృద్ధి చేయగల కెపాసిటీ ఉంది, యంగ్. కాబట్టి ఏంటంటే అతనికి రెండుసార్లు ఓడిపోతే ఎంతమంది ఓడిపోయి మళ్ళీ గెలవలేదు?
మరి రెండు సార్లు ఓడిపోయారు కదా సార్ ఆయన, అంతే అంటారా?
మరి ఎంతమంది ఇప్పుడు
ఇప్పుడు గెలిచే గెలిచేది ఇప్పుడు ఉందన్నట్టు.
గెలిచేది ఉంది. ఇప్పుడు revanthreddy గారు ఓడిపోయి గెలవలేదా? ఈయన ఓడిపోయి గెలవలేదా? కిషన్ రెడ్డి గారు ఓడిపోయి గెలవలేదా?
అంటే అగ్రకులాలు తొక్కుతారు తొక్కుతారు అంటున్నారు, అది ఎంత మటుకు నిజం సార్?
ఏమి లేదండి, ఏమి లేదండి. అదే కారణం ఏంటంటే అవతల పార్టీ వాళ్ళు యువతల వాడిని వీక్ చేయడానికి ఏదో ఒక పాయింట్ లేవ తీసుకురావాలి ఈ ఎలక్షన్స్ టైమ్స్లో. ఈ election టైంలో ఎలా ఉంటుందంటే వాళ్ళకు ఉండేటటువంటి ఏ వీక్నెస్ ఉన్నా లేకపోయినా దాన్ని ఏదో రకంగా ప్రచారం చేసి దీన్ని ఓట్లు బ్యాంక్ చేసుకోవాలి.
అంతే.
ఇది యొక్క అపోజిషన్ పార్టీ వాళ్ళ యొక్క ఊహాలు ఎన్నో పన్నుతూ ఉంటారు. అలా చేయాలి, ఇలా చేయాలి, మనం ఏ ఊహం పెడితే మన పార్టీ దీంట్లోకి వస్తుంది అనేటువంటి ఊహాలు ఎన్నో పన్నుతూ ఉంటారు. అవన్నీ కాదు. అవన్నీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా పార్టీ మీ పార్టీ ఎందుకు ఓడిపోయిందండి, ఎందుకు ఇది అంటే ఏదో ఇది ఇది చేశారు మన అని చెప్పి ఏవేవో చెప్తూ ఉంటారు, సాకులు ఏవో చెప్తూ ఉంటారు. అంతా కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలో అన్నది ప్రజలకి తెలుసు. అభివృద్ధి జరగాలి అంటే ఉన్న పా లీడింగ్ పార్టీ వాళ్ళు చేస్తే అభివృద్ధి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ జూబ్లీహిల్స్ అన్నది చాలా ఇంప్రూవ్మెంట్ ఏరియా. ఒకప్పుడు ఇదంతా ఖైరతాబాద్ అంతా జనార్దన్ రెడ్డి గారు చేసేవారు. ఆయన బాగా డెవలప్మెంట్ చేశాడు. ఎంత పెద్దమ్మ గుడి అవి ఇవి ఎంతో డెవలప్మెంట్ చేశాడు. ఆయన congress లోనే ఉన్నాడు కాబట్టి ఆ congress ప్రభావం ఒకటి దీని మీద పడుతుంది. నెక్స్ట్ మళ్ళీ తెలుగుదేశం పార్టీ యొక్క ఓటర్స్ అందరూ కూడా congress కే డైవర్ట్ అవుతారు. మళ్ళీ ఏంటంటే ఈ మధ్యని మజ్లిస్ వాళ్ళు కూడా కొద్దిగా దీనికే సపోర్ట్ చేసినారు. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నప్పుడు ఈయనకి గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
సరే సార్.
అజారుద్దీన్కి క్యాప్టెన్సీ ఇచ్చారు కదా సార్, అదేమైనా you sorry ministry ఇచ్చారు కదా, అదేమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఏ విధంగా?
కానీ అంటే అజరుద్దీన్ క్రికెట్లో చాలా ఎన్నో చేసి యంగ్ వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చాడు కదా ఆయన.
అంటే ఇక్కడ మైనార్టీ వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇచ్చి congress పార్టీ అలా చేస్తుంది అంటున్నారు, నిజమేనంటారా మీరు?
ఆ, ఆ.
చేయడానికి సార్ ప్రజలు ఎంత తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు సార్. ఇప్పుడు ఓటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఏ ఎవరికి పార్టీకి ఓటు వేయాలో అక్కడ వేస్తారు. ఆయనకి మినిస్టర్ పదవి ఇచ్చినంత మాత్రాన ఓటు వేస్తారని ఏం కాదు, వేస్తారు. కారణం ఏంటంటే ప్రజల్లో ఓ ఇప్పుడు ఒకప్పుడైతే మీడియా లేని క్రితము, పేపర్స్ లేని క్రితము ఏవేవో జరిగేవి. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఎలక్ట్ అయిపోతున్నారు. కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఓటుని సద్వినియోగపరుచుకోవాలి సార్. చాలామంది సద్వినియోగపరుచుకోవట్లేదు. ఈరోజు సెలవు వచ్చింది కదా అని ఇంట్లో పడుకోకుండా కిందకి దిగొచ్చి ఈ ఓటుని సరిగా సద్వినియోగపరుచుకుంటే మంచి మెజార్టీ, మంచి పరిపాలన సాగడానికి వీలుంటుంది.
ఇప్- ఇప్పుడు.
ఓకే సార్, గత ఇరవై ఆరు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి రెంటర్స్, హైదరాబాద్లో రెంటర్స్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గం అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం.
అవునండి.
ఆ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు సొంత ఇల్లు ఇస్తాం ఇస్తామని ఆశలు పెట్టిన ఎంతో మంది ఓటర్స్ ఇక్కడ రెంటర్స్ లో ఉన్న ఓటర్స్ చాలా మంది ఉన్నారు.
అవునవును.
వాళ్ళ ప్రభావం ఎవరి మీద పడిద్ది అంటారు? వాళ్ళకి ఏమన్నా గవర్నమెంట్ చేయగలరంటారా?
ఇప్పుడు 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 ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలామంది, కొంతమంది కృష్ణానగర్లోను ఆ ఇందిరానగర్లోను సినిమా కార్మికులు, సినిమా ఇండస్ట్రీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో ఆ సినిమా ఇండస్ట్రీ అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కార్మికులందరూ అక్కడ నివసిస్తున్నారు, ఏదో రెంట్లు తీసుకుంటున్నారు కొద్దిగా. పాపం ఇప్పుడేంటంటే నేను గత ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, ఎవరు కూడా కూడా ఆ సినిమా ఇండస్ట్రీ మీద మద్రాసు నుంచి ఎప్పుడైతే మనకి ఇక్కడికి వచ్చిందో అప్పుడు వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు పాపం ఏదో ఇంత వస్తే సాగించుకోవడం, రెంట్లు ఇచ్చుకోలేక ఇంకోటి చేయలేక, ఎందుకంటే అక్కడ చాలా అద్దెలు అవి ఎక్కువ కదా ఇక్కడ.
అదేలే,
కాబట్టి ఏంటంటే వాళ్ళు చాలా అవస్థలు పడ్డం అన్నది నాకు తెలుసు. ఇక్కడ కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు ఎంతోమంది వేల మంది ఉన్నారు. తెర్రారులు వేస్తే పొద్దున్నే వాళ్ళు లేవడం, వాళ్ళకి ఏదో ఒకటి ఉపాధి కలగడానికి ఏదో పొద్దున్న షూటింగ్ తీసుకెళ్ళడం, సాయంకాలం మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వదిలిపెట్టడం, వాళ్ళకి ఏదో ఐదు వందలు వెయ్యో ఇస్తే ఆ డబ్బులతోనే ఆ షూటింగ్ లేని రోజులు పస్తులు ఉండడం, అలా ఈ కార్మికులందరూ ఎంతోమంది అవస్థపడుతున్నారు. వీళ్ళకి ఏదైనా ఒకటి చెయ్యాలి. అంతకుముందు శ్రీశైలం యాదవ్ గారు, ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ గారు వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు ఈ జూనియర్ ఆర్టిస్ట్ సంఘానికి కొద్ది కాలం ప్రెసిడెంట్గా ఉండి కొన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎన్ని
ఆయన పేరు రౌడీ షీటర్ అని పేరు ఉంది కదా సార్ ఆయనకి.
సార్ రౌడీ షెటర్ అని పేరు ఉండడానికి ఎవరికి ఇది కాదండి.
అదే
అదేంటంటే ప్రజల్లో ఏంటంటే ఏదైనా ఒక కార్యక్రమం చేయదలుచుకుంటే మరి ఆయన కూడా కొన్ని మంచి పనులు చేశాడు కదా, మరి మంచి పనులు
చేశారని చాలా టీడీపీ తరఫున చాలా మంచి పనులు చేశారని టికెట్ కూడా వచ్చిందని అన్నారు అప్పుడు.
చేశారు కదా. మంచి పని చేస్తే ఏంటంటే అవతల పార్టీ వాళ్ళు ఏదో ఒకటి ఊహించి రౌడీ షెటరు ఇది ఇది అని చెప్పి ఓటుల్ని డైవర్ట్ చేయాలండి, ప్రజల్ని డైవర్ట్ చేయాలి. అటువంటిది కాకుండా మంచిగా చక్కగా ఇంచక్క మీ ఓటుని సద్వినియోగపరుచుకుని మంచిగా మీకు ఉండేటువంటి వాళ్ళకి ఓటు వేయండి, మీకు ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఎంతోమంది కార్యక్రమాల కష్టం నవీన్ యాదవ్ కొద్దిగా తెలుసు కాబట్టి, ఇక్కడ లోకల్గా అతను ఎంతో కాలం నుంచి ఉంటున్నాడు కాబట్టి అతని కష్టాలన్నీ తీర్చి కొద్దిగా చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఒకటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎక్కువగా ఫండ్స్ తీసుకొచ్చి నియోజకవర్గం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఉండేటటువంటి election ఎంత ఇంపార్టెంట్ అంటే మూడు పార్టీలకి కూడా ఒక పెద్ద ఇంపార్టెంట్ అనమాట. దీన్ని బట్టి అవతల ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఈ యొక్క గెలుపును బట్టి ఆధారపడి ఉంటుంది. నేనైతే.